ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనం. చాలామంది వ్యక్తులు సాత్వికులు అనే పదాన్ని విన్నప్పుడు వారు బలహీనమైన వారని, పిరికివారని, నిర్బంధులని లేదా మెత్తనైన వారని, ప్రతి ఒక్కరూ వారిని దాటి వెళ్ళిపోగలరని భావిస్తారు. సౌమ్యత బలహీనత కాదు, కానీ సాత్వికంగా ఉండటం అంటే నియంత్రణలో ఉన్న బలము అని అర్థము. సాత్వికత అనేది మచ్చిక చేసుకున్న అడవి గుర్రం లాంటిది. అయితే ఇప్పుడు దాని బలము నీ అదుపులో ఉంది. నీవు దానిని నడిపించవచ్చు, దానిపై స్వారీ చేయవచ్చు. కానీ గుర్తుంచుకో, దానికి మునుపటిలాగా అదే శక్తి మరియు దృఢత్వం కలిగి ఉంది. అయితే ఇప్పుడు దానిని నీవు ఎలా నియంత్రించాలో గ్రహించగలవు. నీవు సాత్వికునిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని సరిదిద్దడానికి నీవు చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు.
నీవు ప్రతి విమర్శకునికి సమాధానము ఇవ్వవు. ఇతరులు నిన్ను గురించి అనవసరంగా మాట్లాడుతున్నా కానీ నీవు ఇబ్బంది పడవు.
దానికి బదులుగా నీవు ఏదైనా చేయగల శక్తిని కలిగి ఉన్నా కానీ నీ సమయం చాలా విలువైనదని నీవు గ్రహిస్తావు. నిన్ను మరులు కొల్పే దానిలో నీవు పడవు. బదులుగా దేవుడు నిన్ను ఏమి చేయమని పిలిచారో దానిపై నీవు నీ దృష్టిని ఉంచుతావు. నీవు నీ బలాన్ని మరియు శక్తిని అదుపులో ఉంచుకుంటావు. తద్వారా నీవు శాంతితో ఉండాలని మరియు ప్రభు నీ కోసం ఉంచిన విజయంలో ముందుకు సాగాలని ఎంచుకుంటావు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? పరలోకమందున్న తండ్రి, సాత్వికత యొక్క ఆశీర్వాదములను బట్టి మీకు వందనములు. నేను ఈ రోజును స్వీయ నియంత్రణ కలిగిన వ్యక్తిగా ఉండాలని నిర్ణయించుకుంటున్నాను. ఎప్పుడు మాట్లాడాలో మరియు ఎప్పుడు వినాలో, ఎప్పుడు ప్రతిస్పందించాలో మరియు ఎప్పుడు ఆగవలెనో తెలుసుకోవడానికి నాకు సహాయము చేయమని, తద్వారా నేను నా జీవితంలోని అన్ని రోజులు మిమ్మల్ని ఘనపరచగలవానిగా ఉండగలుగుతానని నమ్ముచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.